మాకు పథకాలు వద్దు, ఉచిత పథకాలు వద్దు, మా డిఎస్సి మాకు ఇవ్వండి రా బాబు అంటున్నాం. ఇంకోటి ఏంటంటే ఆయన చెప్పాడు, మడవ తెప్పు అయ్యని కాదు, మాటల ద్వారా ఎవడైనా చెప్తాడు. రాజకీయ నాయకులు మాటల ద్వారా కాదు, చేతల ద్వారా చేస్తాడని నేను కోటేస్తాం. కాదు ఇప్పుడు వరకు మెగా డిఎస్సి కాదు, మామూలు డిఎస్సి కూడా లేదు. అది చెప్తాను. ఇంకోటి ఏంటంటే తెలంగాణలో ఏది రిపీట్ అయిందో అదే రిపీట్ కాబోతుంది. మేము మాకు డబ్బులు లేకపోయినా కానీ ఉచితంగా అప్పు తెచ్చి మా తల్లిదండ్రుల రక్తాన్ని మేము తాగుతున్నాం. అది మట్టి మీరు గుర్తుంచుకోవాలి. అది మేము అడిగేది మెగా డిఎస్సి, మాకు మామూలు డిఎస్సి వద్దు బాబు. ఇప్పుడు దాకా జీవితాన్ని త్యాగం చేసి సున్నా డిఎస్సి అయితే నువ్వు రాయి, నువ్వు రాయి సున్నా డిఎస్సికి. మాకు సున్నా డిఎస్సీలు వద్దు, ఇచ్చిన హామీలు నెరవేర్చుకోండి. మా రక్తాన్ని, మా జీవితాన్ని మేము అసలు భోజనం చేయక నిద్రపోక చదువుతూనే ఉన్నాం. మాకు అద్దం పెట్టండి రా బాబు అంటే మా టాలెంట్ని గుర్తించండి రా బాబు, అద్దం పెట్టేవాళ్ళే లేరు. మేము కోరుకునేది ఏంటంటే మాకు ఉచిత పథకాలు వస్తాయి బాబు, మాకు టాలెంట్ ఉంది, మాకు వాలంటీర్ పోస్టులు లాగా ఉచిత పథకాలు, ఉచిత జాబులు వద్దు, మా టాలెంట్ని గుర్తించండి. నువ్వు అద్దం పెడితేనే కదా మేము జాబ్ కొట్టేది. ఎవడైనా కానీ జాబ్ కొట్టాలి, నువ్వు కష్టపడాలంటే నువ్వు జాబ్ తీయాలి కదరా బాబు. మేము జాబ్ కొట్టాలంటే నువ్వు ముందు అద్దం పెట్టుకో. మా టాలెంట్ ఉన్నోడికి ఇవి, మా టాలెంట్ ఉన్నోడికి ఇవి. మేము ఒకటి చెప్తాం కదా, మేము కష్టపడకుండా చదవకుండా లేకపోతే మాకు జాబ్ ఏమంటే మా తప్పు. మేము కష్టపడ్డాం, చదివాం. నువ్వు నోటికి ఇవి, తెలివితేటలు ఉన్నవాడికి ఇవి, అందరికీ ఇవ్వాలని మేము అను అంటలేదు కదా. మీరు హామీ ఇచ్చారు, మీరు హామీ ఇచ్చారు, దాన్ని నెరవేర్చుకోండి. మీరే కదా హామీ ఇచ్చారు. మేము ఏమన్నామా, మేము స్కూల్లో చెప్పుకుంటున్నాం, పనికి వెళ్తున్నాం, మా జీవనాధారం గడిచిపోతుంది. కాబట్టి మా జీవనాధారం మీద దెబ్బ కొట్టి ఇదిగో రేపటి డిఎస్సి అంటారు బొత్స సత్యనారాయణ గారు. ఎన్ని రేపులైనాయి, ఎన్ని రేపులైనాయి? ఫోన్ అదిగో ఫోన్ చేస్తే తెల్లారే డిఎస్సి అంటాడు, ఫోన్ చేస్తే రేపటి డిఎస్సి అంటాడు. అది ఖచ్చితమైన డేట్ ప్రకటించాలి. ఇంకోటి ఏంటంటే సొంత మంత్రి, విద్యాశాఖ మంత్రి చెప్పిన వాటికి విలువ లేనప్పుడు ఇంకెందుకు ప్రభుత్వం?
అది ఎంప్లాయీస్ మనకు అవసరం.
ఇంకోటి ఏంటంటే ఇరవై మూడు వేలు పోస్టులు ఉన్నాయి. ఇరవై మూడు వేలు పోస్టులు ఉన్నప్పుడు ఆ ఇరవై మూడు వేల సగమైన భర్తీ చేయకుండా ఏడు వేలు ఎనిమిది వేలు ఏంటంటే బాబు, లక్ష పోస్టులు భర్తీ చేయాలి. ఇంకోటి ఏంటంటే యాభై వేలు పోస్టులు భర్తీ చేయాలి. మీ నాన్నగారు పాతిక వేలు చేసినప్పుడు నువ్వు ఆయన కొడుకులు అయితే తప్పుగా అంటున్నాను అర్థం చేసుకోకండి. మీరు ఆయన కొడుకు అయితే కానీ ఎంతో యాభై వేలు పోస్టులు తీయాలి. మీ తండ్రి వారసత్వాన్ని నిలబెట్టుకోవాలి, మా జీవితాన్ని బాగు చేయాలి. ఇంకోటి.